శ్రావణ మాసంలోని వరలక్ష్మి వ్రత పూజా విధానం తెలుసుకుందాం. హిందూ స్త్రీలు తమ సౌభాగ్యాన్ని కాపాడుకోవడానికి తగిన మార్గాన్ని ఉపదేశించమని పార్వతీదేవి శివుణ్ణి కోరిందంట. అప్పుడు పరమశివుడు వరలక్ష్మి వ్రతాన్ని గురించి తెలిపినట్లు వేద పండితులు తెలుపుతున్నారు. వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసంలోని పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున చేస్తారు. ముత్తైదువులందరూ ఈ నోమును భక్తి శ్రద్ధలతో నోచుకుంటారు. వరలక్ష్మి వ్రతం రోజున మహిళలు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రపరిచి ముగ్గులు పెట్టాలి. గుమ్మాలకు మంగళ తోరణాలు అలంకరించుకొని గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. తర్వాత తలార స్నానం చేసి ఇంట్లో తూర్పు దిక్కున మండపం ఏర్పరచుకొని మండపానికి కూడా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఆ మండపానికి అరటి పిలకలు, పువ్వులు, మామిడి తోరణాలతో అలంకరించాలి. మండపంలో వెనక వైపున lakxmidevi చిత్రపటాన్ని కానీ విగ్రహాన్ని కానీ ప్రతిష్ఠించుకోవాలి. బంగారం లేకపోతే వెండి, రాగి చెంబులను శుభ్రంగా తోమి పసుపు కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. దీనిపై కలశం ఏర్పరచుకొని కొత్త జాకెట్ గుడ్డను కలశంపై పరుచుకొని కొబ్బరికాయను పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి కలశంపై పెట్టుకోవాలి. ముందుగా గణపతిని పూజించాలి. వరలక్ష్మి వ్రతానికి కావలసిన పూజ సామాగ్రి: పసుపు, కుంకుమ, గంధం, విడి పువ్వులు, పూలమాలలు, తమలపాకులు 30, వక్కలు, ఖర్జూరాలు, అగరవత్తులు, కర్పూరం, చిల్లర పైసలు, తెల్లని వస్త్రం, రవిక, దుస్తులు, మామిడాకులు, 5 రకాల పండ్లు, అమ్మవారి ఫోటో, కలశం, కొబ్బరికాయలు, తెల్లదారం లేదా నోము దారం లేదా పసుపు రాసిన కంకణం, ఇంటిలో తయారు చేసిన నైవేద్యాలు, బియ్యం, పంచామృతాలు, దీపపు కుందులు, ఒత్తులు, నెయ్యి. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందే వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి. ఆ రోజున వీలు కాకపోతే తర్వాత వచ్చే శుక్రవారాల్లో కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతానికి ఆదిదేవతైన lakxmidevi ఒకనాటి రాత్రి సమయంలో చారుమతికి కలలో కనిపించింది.